Thank you మీకు ఏదో చిన్న బహుమానం మాది, చిన్న బహుమానం మాది.
Thank you అండి అందరికి. మొక్కలు భలే తెచ్చిచ్చారు. Wow, super super. Adenium.
అబ్బో, చాలా మొక్కలు వచ్చినాయి.
పద్మజావాణి అండి.
శ్రీలక్ష్మి,
Oh, thank you అండి.
శ్రీలక్ష్మి, పద్మజవాణి,
అదే
ఇందిర.
ఇందిర.
అది అప్పుడు మనకి పేర్లు కూడా గుర్తొస్తుంది, మీరు టచ్ లో ఉంటారు.
అంటే మీకు ఎప్పటికీ వీడియో ఉంటది కాబట్టి మేము కూడా గుర్తుంటాం.
ఇగో విత్తనాలు కూడా మీకోసం తెచ్చిన.
Thank you.
మీరే చాలా ఇస్తూ ఉంటారు కానీ.
అందరికీ స్వచ్ఛ నమస్కారం అండి. నేను మీ జ్యోతి. ఈరోజు అభ్యుదయ నగర్ కాలనీ 19వ వార్డులో ఉచితంగా మొక్కల పంపిణీ జరుగుతుంది. ఎవరికి మొక్కలు కావాలన్నా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. మా కాలనీలో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి వాళ్ళ దగ్గర ఉన్న మొక్కలన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఒకరికొకరు షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇది గత 3 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా జరుగుతుంది. ఇక్కడ ఉన్న మహిళలందరినీ చూశారు కదా, వాళ్ళు వాళ్ళు తెచ్చిన మొక్కలన్నీ కూడా నేను చూపిస్తా ఉన్నా ఒక్కొక్కటి. ఇక్కడ చూడండి, ఇది డ్రాగన్ అండి. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇది ఇట్లా రూట్స్ తోనుంది. ఇది నూర్జహాన్ మేడం గారు మనకు ఆసిఫ్ నగర్ నుంచి ఇక్కడికి పంపించారు. నూర్జహాన్ మేడం కి thank you so much అండి. అండ్ ఇవి తమలపాకులు అండి. తమలపాకు ఇట్లా రూట్స్ తో పెట్టేస్తే వచ్చేస్తుంది. ఇది సరస్వతి ఆకు అనమాట. చిన్న పిల్లలకు కొంచెం అబ్నార్మల్ ఉన్న పిల్లలకు ఫిట్స్ కానీ ఏదన్నా ఉంటే ఇది రోజు ఒక ఆకు ఇవ్వడం చాలా మంచిది అంటారు. అండ్ ఇక్కడ గోరింటాకు అండి. ఈ గోరింటాకు కూడా అసలు చిన్న ఆకున్నా చాలా రెడ్గా అవుతుంది. దీంట్లో ఏమి కూడా వేయనవసరం లేదు. ఇది గోరింటాకు మనకు తెలిసిందే, అది కూడా ఒక మెడిసినల్ ప్లాంట్ అనేసి. ఇక్కడ వచ్చేసి ఇవి మందారాలండి. అన్ని ఉట్టి కట్టింగ్స్ పెడితేనే ఇవి చాలా బాగా నాటుకుంటున్నాయి. సో ఇవి మందారాలు అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇది మిర్చి నారనమాట. ఈ మిర్చి నారు చూడండి, రూట్ తోని ఒక్కొక్కటి పెట్టినా ఇవి ఇందులో ఒక 50-60 మొక్కల వరకు వస్తాయండి. మిర్చి అన్నమాట. ఇది మిర్చి కూడా బాగుంది. ఇది తమలపాకే. ఇంకా ఇది కుందేలు చెవి ఆకు.
బచ్చలి,
మైకిల్ కాలనీ నుంచి రత్నమ్మ గారు తెచ్చారు. చాలా ఇస్తా ఉంటారు. ఇది మెడిసినల్ ప్లాంట్ అన్నమాట. ఫేస్ పైన ఏదైనా నల్లటి మచ్చలు గాని పులిపిర్లు గాని ఉన్నప్పుడు ఇది పెట్టుకుంటే దీని రసం పసుపులో కలిపి ఆకు పెట్టి పెట్టుకుంటే ఫేస్ పైన బాగా వచ్చి గ్లో కూడా బాగా వస్తుంది అంటున్నారు.
ఆకు పసుపు కలిపి
మరి ఈ మొక్కలు వచ్చేసి
నేలవేము.
నేలవేము. దీని యూజెస్
కరోనా టైంలో ఇది, తర్వాత తులసి, పసుపు అవన్నీ కలిపి పసరు తీసి కళ్ళల్లో పోస్తే లాస్ట్ స్టేజెస్ ఉన్న వాళ్ళు కూడా బ్రతికారు.
మరగబెట్టుకోవాలి నేల. చూడండి,
అనంతపూర్లో ఒక ఆయుర్వేద అతను అందరికి ఇచ్చారనమాట.
ఆయుర్వేదం చూడండి, ఇంత మంచి Medicinal plants అన్ని కూడా ఇక్కడ మన దగ్గర దొరుకుతాయి.
ఇది కంపల్సరీ అందరి ఇంట్లో ఉండాలి.
కంపల్సరీ అందరి ఇంట్లో ఉండాలని చెప్తున్నారు అమ్మగారు. మరి ఇక్కడ వచ్చేసరికి చూడండి ఎన్ని చామంతులు, మందారాలు, ఇందులో కలర్ కలర్ ఏమున్నాయి, చామంతులు కలర్స్ ఉన్నాయి.
సబ్జాలు.
సబ్జా చెట్టు కదా, ఆ స్మెల్ అయితే సూపర్ వస్తుంది. సబ్జా ఇత్తులు కూడా గింజలు వాటర్ లో కానీ మజ్జిగలో కానీ కలుపుకొని తాగితే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా యూజెస్ ఉంటాయి అంటారు. ఇక్కడ వచ్చేసి మెయిన్ మనము ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉండాల్సింది ఏంటంటే నల్లేరు అండి. ఇది ఎంత పెద్ద యాక్సిడెంట్లు అయినా, బోన్స్ వీక్ ఉన్నా, ఏది ఉన్నా ఈ నల్లేరు పచ్చడి చేసుకుని తింటే మీకు పెయిన్ కిల్లర్ వేసుకునే అవసరం ఉండదు. ఇది వీక్లీ వన్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మహిళలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఈ నల్లేరు పెద్ద స్థలం అవసరం లేదు, చిన్న చిన్న స్థలంలో కూడా దీన్ని తీసుకోవచ్చు. దీని యూజెస్ కూడా చాలా ఉంటాయి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి.
ఇది అది 4 పలకలు, ఇది 2 పలకలు.
ఇది రెండు రకాలు, రెండు పలకలతో ఉన్నది. ఓకే, ఇవన్నీ కూడా మా దగ్గర చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మరవం అంటారు, దవనం అంటారు. చూడండి అమ్మగారు మంచిగా ఇలా రూట్స్ తో తీసుకొచ్చారు. బయట ఇది ఒకటి 100 రూపీస్ అట్లా దొరుకుతుంది మనకు. ఇక్కడ మాత్రం వీళ్ళందరూ కూడా ఉచితంగానే మొక్కలు తీసుకొచ్చారు. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మామిడి టెంకలతోనే తీసుకొచ్చారు అమ్మగారు. మామిడి చెట్లు కూడా 500, 300 ఇట్లా ఉంటాయి, చాలా కాస్ట్లీగా ఉంటాయి నర్సరీలోకి వెళ్తే. బట్ ఇక్కడ మాత్రం ఫ్రీగానే దొరుకుతాయి. ఇంకోటి వచ్చేసి ఇది ఇన్సులిన్
ఇన్సులిన్ ప్లాంట్,
అయితే ఇదేంటంటే షుగర్ ఉన్న వాళ్ళు మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఆకు వాటర్లో మరగబెట్టుకోవడం కానీ డైరెక్ట్గా తిన్నా బాగానే ఉంటుంది. ఇది ఇంకోటి ఇది వచ్చేసి రణపాల అనమాట.
రణపాలు, రణపాలు
రణపాల కిడ్నీ స్టోన్స్
కిడ్నీలో స్టోన్స్, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచి మెడిసిన్.
మెడిసిన్ అనమాట. ఇది వాటర్లో మరగబెట్టుకోవాలి కదా, తినొచ్చు డైరెక్ట్గా
పుట్టిది కూడా తినొచ్చు, డైరెక్ట్ తినొచ్చు, పచ్చడి చేసుకోవచ్చు.
దీంతో. ఇది రణపాల అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు మింటు తులసి.
మింటు తులసి,
ఈ మింటు తులసి అసలు ఎంత బాగుంటదంటే, ఇది పుదీనా కదా,
మింటు తులసి, మింటు తులసి
అదే పుదీనా తులసి అంటారా దీన్ని, మింటు.
కాదు కాదు, మింటు తులసి అంట.
అయితే ఇది ఎట్లా ఉంటదంటే స్మెల్ బాగుంది, ఘాటు చాలా వస్తుంది. ఇలాంటివి కూడా ఉండాలి, దగ్గు జలుబు అట్లా వచ్చినప్పుడు ఇలాంటివి కూడా మంచిగా విక్స్ ఎట్లా స్మెల్ వస్తుంది అట్లా వస్తుంది కదా, ఇది విక్స్ స్మెల్ వస్తుంది దీంట్లో.
గ్రీన్ టీ అంటారు కదా, ఇది మామూలు తులసి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, ఇది తర్వాత గడ్డి ఉంటుంది కదా, అదేం గడ్డి, ఆ గడ్డి
అవును, grass,
Lemon grass.
lemon grass,
lemon grass, lemon grass, ఇవన్నీ కలిపితేనే green tea.
green tea. Okay, ఇవన్నీ కూడా మన దగ్గరే ఉంటాయి, కానీ మనం ఎక్కడెక్కడనో ఏవేవో తెచ్చుకొని అవేదో యూజ్ చేస్తూ ఉంటాము.
మర్చిపోయినాను లెమన్ గ్రాస్.
సో ఇన్ని Medicinal plants, Fruits ఇవన్నీ కూడా ఇక్కడ మా కాలనీలో ఉన్న మహిళలందరూ కూడా ఉచితంగా ఇక్కడ తీసుకొచ్చి పెడుతున్నారు. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఇది ప్యాషన్ ఫ్రూట్ అన్నమాట. నెక్స్ట్ ఇయర్ ప్రతి ఒక్కరికి కూడా నేను అందజేయడానికి ట్రై చేస్తాను. ప్యాషన్ ఫ్రూట్ చెట్టు ఒక్కసారి మీరు చూడండి, పండ్లు వచ్చాయి. అటు ఇక్కడ ఇన్ని మొక్కలు, ఇన్ని రకాల మొక్కలు అక్కడ అన్ని కూడా తీసుకొచ్చి పెట్టారు. కొంచెం గ్యాప్ ఇవ్వండి, మొక్కలు చూపిస్తాం, ముందుకు రా. ఇవన్నీ తీసుకొచ్చి పెట్టారనమాట. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ డ్రాగన్ చూపించు, ఆ డ్రాగన్ అన్ని కూడా ఆసిఫ్ నగర్ నుంచి నూర్జహాన్ మేడం ఇచ్చారు. ప్రతి ఒక్కరింట్లో కూడా డ్రాగన్ చెట్టు పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ ఉన్న మహిళలందరికీ కూడా thank you so much అండి. మీ కోఆపరేషన్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. వీళ్ళందరికీ కూడా నేను ఎప్పటికీ thanks చెప్తూనే ఉండాలి. మరి మీరు మొక్కలు కావాలనుకున్న వాళ్ళు అభ్యుదయ నగర్ కాలనీ కరుణా రెసిడెన్సీ దగ్గరకు వచ్చి ఎన్నో రకాల మొక్కలు ఉచితంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you, నమస్తే.
నూర్జహాన్ గారే తీశారు, నాకు యూట్యూబ్ లేదు. బాగున్నారా అండి? నా Garden ఉంది అంతే. అదే అదే, మీ Garden చాలా బాగుంది. అంతేనట, Garden ఉంది అంతే. భలే చెప్తారు మీరు. చూసొస్తారా?
ఇది ప్యాషన్ ఫ్రూట్ అన్నమాట. చూడండి ఎంతో బాగుంది. ఇవన్నీ కాయలు. ఇది ప్యాషన్ ఫ్రూట్ నేను గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టాను. ఫస్ట్ ఫ్లోర్లో కూడా చాలా కాయలు అయ్యాయి. ఇది సెకండ్ ఫ్లోర్కి వచ్చేసింది అనమాట. సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ కూడా వెళ్తుంది. అయితే ఇది కచ్చిదనమాట కాయ. ఇది పండుగ అయిన తర్వాత మనకి ఇలా వస్తుంది చూడండి. ఇది యాపిల్ లాగానే ఉంది సేమ్, మనకు చూడడానికి రెడ్ కలర్ లో ఉంది. కొన్ని ఎల్లో కలర్ వస్తాయి, కొన్ని రెడ్ కలర్ వస్తాయి అన్నమాట. నాకు ఈ మొక్క నూర్జహాన్ మేడం గారు ఇచ్చారు. నూర్జహాన్ మేడం గారు మీకు అందరికీ తెలుసు. యూట్యూబ్ ఛానల్లో మీరు Noorjahan Terrace garden అని టైప్ చేస్తే మీకు మేడం అన్ని కూడా టెర్రస్ Garden వస్తుంది. అయితే మేడంకి మేము first of all thank you so much madam మీకు. ఎందుకంటే మాకు ఎంత మంచి చెట్టుని పరిచయం చేయించారు. మీరు ఇచ్చిన చెట్టుని మేము ఎంత బాగా పెంచి దీని పల్పు తీసి దీంట్లో నుంచి విత్తనాలు తీసి మళ్ళీ సంవత్సరం నేను అందరికీ కూడా మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేస్తాను. ఈ సంవత్సరం మీరు రాకపోయినా మీరు చాలా డ్రాగన్ మాకు అందించారు. మా కాలనీకి మొక్కలు పంపిణీకి రాకపోయినా మీరు చాలా డ్రాగన్ కటింగ్స్ అందించినందుకు thank you so much మీకు. అయితే ఫస్ట్ మనము ఈ ప్యాషన్ ఫ్రూట్ అంటే ఏంటి, దీని యూజెస్ ఏంటి తెలుసుకుందాము. ప్యాషన్ ఫ్రూట్ ఇది కచ్చిగా ఉన్నప్పుడు చాలా పుల్లగా ఉంటుంది, దీన్ని మనం యూజ్ చేసుకోలేకపోతాము. ఇది ఇట్లా రెడ్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని సగంగా కట్ చేసి దీంట్లో పల్పు ఉంటుంది. ఆ పల్పు తీసి షర్బత్ లాగా కానివ్వండి, జ్యూస్ లాగా కానివ్వండి, చక్కెర వేసుకొని కూల్ డ్రింక్ లాగా తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది అండి. క్యాన్సర్ పేషెంట్స్కి కీమోథెరపీ చేసిన తర్వాత వాళ్ళు చాలా వాళ్ళ నోరంతా కూడా చాలా ఏమంటారు వికారంగా ఉంటుందంట, అసలు ఏం తినలేని పరిస్థితిలో ఉంటారంట వాళ్ళు. అప్పుడు కానీ వాళ్ళకు ఇది జ్యూస్ లాగా చేసిస్తే వాళ్ళకు బాగా స్టామినా బాగా వస్తే చాలా ఎనర్జీగా ఉంటారంట. ఇది డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ తీసుకోవచ్చంట.
చాలా వరకు ప్యాషన్ ఫ్రూట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అందుకే ప్రతి ఒక్కరింట్లో కూడా ఇలాంటి మంచి చెట్లు పెట్టుకోవాలని నేను అనుకుంటున్నాను. దీనికి పెద్ద స్థలం అవసరం లేదండి. చిన్న స్థలంలోనే ఎన్నో Fruits వస్తాయి. చెట్టు పైకి వెళ్ళిపోతూనే ఉంటుంది. సో మీరందరూ కూడా ఇలాంటి మంచి చెట్లను పెంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. నూర్జహాన్ మేడం గారికి మరొకసారి thank you so much madam.
ఇలా తిరగాలి.
టేబుల్ ఆరెంజ్ అంటారు, నిమ్మ నిమ్మకాయలు పచ్చడి చాలా బాగుంటది.
ఎంత బాగుందో.